నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు chalo secretariat అనే ప్రోగ్రాంకి పిలుపునివ్వడం జరిగింది. సో నిన్న రాత్రి నుంచే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులని పోలీసులు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ మఫ్టీలో వెళ్ళి నిరుద్యోగులందరినీ హౌస్ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో నిర్బంధించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిన్న రాత్రి నుంచి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏ ఒక్కరు కూడా ఈ సచివాలయాన్ని, రేవంత్ రెడ్డి ఉండే ఈ వ్యవస్థని ఎవరు టచ్ చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పి నిన్న నుంచి పోలీసు వాళ్ళు తినకుండా ఇబ్బందులు పడుకుంటూ అరెస్టులు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను సచివాలయం ముందున్న నా వెనకాల మీకు తెలంగాణ సచివాలయం కనిపిస్తూ ఉన్నది. దాంతోపాటు అటుపక్కన వందలాది మంది పోలీసు వాళ్ళు ఉన్నారు. సో ఇటుపక్కన నా రైట్ సైడ్లో కూడా చూసుకోవచ్చు, చాలామంది పోలీసు వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఈ సచివాలయం చుట్టుపక్కల మొత్తం ఈ పోలీసు వాళ్ళతోటే నిండిపోయింది. గతంలో 10 సంవత్సరాల కాలం పాటు తెలంగాణ రాష్ట్రం మొత్తం పోలీసు వాళ్ళ నిర్బంధంలో ఉండే, ఇప్పుడు ఈ టైంలో మాత్రం ఈ సచివాలయం చుట్టుపక్కల ఉన్న ఈ ప్రాంతం మొత్తం ఈ పోలీసుల ఈ వలయంతో ఈ సచివాలయాన్ని మొత్తం కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిరుద్యోగులు ఏ క్షణమైనా వచ్చి ఈ సచివాలయాన్ని టచ్ చేసే అవకాశం ఉంటుంది, ముట్టడిచ్చే అవకాశం ఉంటుంది అని రాష్ట్ర ప్రభుత్వం అనుకున్న నేపథ్యంలో ఇప్పుడు రెండు చర్చలు జరుగుతూ ఉన్నాయి. నిరుద్యోగులు ఫెయిల్ అయ్యారు అని అనుకోవచ్చా? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యిండు అని ఆయన సంతోషపడాలా? ఇప్పుడు మనం రెండు రకాలుగా దీన్ని విశ్లేషించవచ్చు. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నిరుద్యోగులని ఇక్కడ దాకా రాణించలేడు అంటే 100% రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ ఒక నిర్బంధమైన పాలన చేస్తున్నట్టు దాని నిదర్శనమే ఇది కనిపిస్తూ ఉంది. ఇంకో రకంగా ఒకవేళ కనుక నిరుద్యోగులను ఇక్కడ దాకా రానిచ్చే అవకాశం ఉంటే నిరుద్యోగులు వచ్చి ఇక్కడ దాకా ముట్టడిచ్చే ప్రయత్నం చేస్తే ఇక్కడ రేవంత్ రెడ్డి ఫెయిల్ అవుతుండు కాబట్టి, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయింది కాబట్టి నిరుద్యోగులు ఇక్కడ దాకా వచ్చని చెప్పి రెండు రకాలుగా దీన్ని విశ్లేషణ చేయొచ్చు. సో ఏదేమైనప్పటికీ నిరుద్యోగులు మాత్రం పూర్తి స్థాయిలో వ్యతిరేకత అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నిర్బంధాలు వేయొచ్చు. ఈ నిర్బంధాల వల్లనే brs పార్టీ 10 సంవత్సరాల కాలం పాటు నిర్బంధిస్తేనే నిరుద్యోగులందరం ఏకమైనము. ఏకమై రాష్ట్రంలో మార్పు కోసం మేము అందరం పనిచేసాం కాబట్టే మేము చదువుకున్న వాళ్ళము, చదువుకోని వాళ్ళను కూడా మేము చైతన్యం చేసినాం కాబట్టి రాష్ట్రంలో మార్పు వచ్చింది. రేపు పొద్దుగాల ఎక్కడైతే స్థానిక సంస్థ ఎలక్షన్స్ కావచ్చు, లేకపోతే జూబ్లీ హిల్స్ కావచ్చు, లేకపోతే ఒకవేళ పొరపాటున గోషామహల్ సంబంధించిన ఉప ఎన్నిక వస్తే కూడా రాబోయే ఎలక్షన్లలో ముఖ్యంగా స్థానిక సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం రెడీ అవుతా ఉంది కదా, అక్కడ మేము అందరం నామినేషన్ వేస్తాం. నామినేషన్ వేయకపోయినా కానీ గవర్నమెంట్ని ఒడగొట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి నిరుద్యోగులు ఇక్కడికే పిలుపునిస్తూ ఉన్నారు. ఎంత దారుణం అంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఆస్మని, ఇప్పుడు మన Pakka Telangana లో కూడా ఈ మధ్యలో ou asma వీడియోలు చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. ఆమెకు ఎంత దారుణం అంటే తల్లి తండ్రి ఇద్దరు లేరు. ఆమె చిన్నగా ఉన్నప్పుడే తల్లి చనిపోయింది, తండ్రి చనిపోయినాడు. వాళ్ళ చెల్లె ఆస్మా ఇద్దరు కలిసి ఆ ఉస్మానియా యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో ఉంటారు. ఎర్లీ మార్నింగు పోలీసు వాళ్ళు పోయి ఆమె ఫోటో అలా ఉన్న ఏరియా సైడ్ చూపించి ఆస్మా ఎక్కడుంటుంది, ఈమె ఎక్కడుంటుంది అని ఫోటో చూపించే తరుణంలో ఆమె జాడ కొంతమంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పేసరికి ఆమెను అక్కడ నుంచి లిఫ్ట్ తీసుకొని పోయి ఓయూ క్యాంపస్లో ఉన్న పిఎస్లో పెట్టినారంట. అరే కనీసం తీసుకుపోతే తీసుకుపోయారు, నిర్బంధిస్తే నిర్బంధించారు. అరే కొన్ని తాగనీకి వాటర్ అన్ని ఇవ్వాలి, మధ్యాహ్నం టైంలో ఇంత అన్నమన్న పెట్టాలి, అట్లీస్ట్ వాష్రూమ్ అని కూడా వాష్రూమ్ సరిగా గతి లేవంట. ఇంతకుముందు నాకు కాల్ చేసి ఆమె ఏడుస్తూ ఉన్నది, ఏందన్నా మార్పు కోసం మేము చాలా నియోజకవర్గాలు తిరిగి congress పార్టీ కోసం మేము పనిచేస్తే ఏందన్నా ఈ బాధ మాకు, మేము అడిగేది ఏమన్నా కొత్త కోరికలు ఏం అడుగుతలేం కదా. congress పార్టీ సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది, ఇప్పటి వరకు 12,000 ఏమో ఉద్యోగాలు ఇచ్చినట్టున్నది, 60,000 వీళ్ళ ఖాతాలో వేసుకుంటా ఉన్నారు. 18 నెలలు గడుస్తూ ఉన్నది, ఇంకా మాకు ఉద్యోగ నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వట్లేదు అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు అడుగుతూ ఉన్నారు. గొంతమ్మ కోరికలు వాళ్ళు ఏం అడగట్లేదు, మీరు ఇచ్చిన హామీలు జాబ్ క్యాలెండర్ ప్రకటించండి అని నిరుద్యోగులు అడుగుతూ ఉన్నారు. తప్పేముంది దాంట్లో? ఇప్పుడు సంతోషపడుతుండొచ్చు, మేము ఇక్కడ దాకా నిరుద్యోగులు రాలేదు అని చెప్పి పోలీసు వాళ్ళు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ సంతోషపడుతుండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో మీకే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. kcr కదా చేసిండు, అరే మీ ప్రియాంక గాంధీ, మీ రాహుల్ గాంధీ ఇదే అశోక్ నగర్కి వచ్చి అరే మీకు ఉద్యోగాలు ఇస్తామంటేనే కదా ఆనాడు వాళ్ళని నమ్మి, మిమ్మల్ని నమ్మక వాళ్ళని నమ్మి వాళ్ళకి అవకాశం ఇస్తే మీరు మళ్ళీ మోసం చేస్తూ ఉన్నారు కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి పదే పదే ఏం చెప్పిండు, ఈ సచివాలయం తలుపులు ఎప్పుడూ ఓపెనే ఉంటాయి, ఎవడైనా వచ్చి రాష్ట్ర మంత్రివర్గాన్ని కలవచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవచ్చు, అధికారులను కలవచ్చు అంటారు కదా. వాళ్ళకి ముట్టడిచ్చే అవకాశం ఎందుకు కల్పిస్తూ ఉన్నారు? ఎందుకు ఆ పిలుపుని ఇచ్చే అవకాశం ఎందుకు ఇస్తూ ఉన్నారు? మాట్లాడొచ్చు కదా. మీ నాయకులతోటి భేటీ పెట్టుకుంటా ఉన్నావు, మీ నాయకులతో మాట్లాడుతా ఉన్నావు. అవకాశం నిరుద్యోగులకు ఇస్తే వాళ్ళు మాట్లాడతారు కదా, వాళ్ళకు ఒక భరోసా కల్పించడం వల్ల ఇటువంటి ముట్టడులను వాళ్ళు వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది కదా. ఒక మాట ఏం చెప్తా అంటే 10 ఏళ్ళు ఆయన పాలన చూసాం కాబట్టి ఈ 2 ఏళ్ల కాలంలో మీ పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఇప్పటికైనా ఆలోచించుకోండి. ముట్టడికి వస్తే ఎవరైతే ముట్టడికి వచ్చిరో వాళ్ళని లోపల తీసుకొని పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి కల్పించే ప్రయత్నం చేయండి, మాట్లాడండి, వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకోండి, వాళ్ళ సమస్యకు పరిష్కారం ఎప్పుడు ఎప్పుడు చూపుతారో కూడా వాళ్ళకు ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేయండి. ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పటివరకు అశోక్ సార్ ఏడుండో తెలియదు, mothilal naik ఏడుండో తెలియదు, janrdhan ఏడుండో తెలియదు.
ఎవరైతే ఈ నిరుద్యోగులు కొట్లాడుతూ ఉన్నారో వాళ్ళని తీసుకొని పోతారు, లోపడేస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు నిర్బంధించగలుగుతారు? ఇప్పుడు వాళ్ళు పిలుపునిచ్చారు కాబట్టి తీసుకొని పోయి రాత్రి రాత్రి తీసుకుని లోపడేసినారు. ఒకవేళ పిలుపునియకుండా సడన్గా సచివాలయం ముట్టడికి వస్తే అప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? సో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కొత్త కోరికలు ఏం అడుగుతలేరు. సో దయచేసి ఇప్పటికైనా వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కూడా Pakka Telangana రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం. దయచేసి నిరుద్యోగులు ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడాల్సిన అవసరం లేదు. పక్కా మాలాంటి గొంతుకలు మీకు అండగా ఉంటాయి. ఇటువంటి ఛానల్స్ కూడా కాపాడుకునే ప్రయత్నం చేయండి. 100% మీకోసం ఇటువంటి ఛానళ్ళు పనిచేస్తాయన్న మాట ఇస్తా ఉన్నా.